Hi friends, welcome to our channel Valli Collections. మన స్టోర్లోకి అయితే డ్రెస్సెస్ అయితే చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ వచ్చేసింది. మనకి ఇప్పుడు పండగ ఆఫర్ కాబట్టి, దసరా సీజన్ కాబట్టి 9 days 9 colours 9 saris తోటి మీ ముందుకు వస్తుంది వల్లి కలెక్షన్స్. ఇప్పుడైతే మనకు వచ్చేసరికి డ్రెస్సెస్ తోటి అయితే చాలా అంటే రీజనబుల్ ప్రైజెస్ తోటి ఉన్నాయి. ఎం ఎక్సెల్ స్మాల్ సైజ్ నుంచి మనకు వచ్చేసి 5XL వరకు కూడా మనకు ఉన్నాయి. దీంట్లో 100 రూపీస్ నుంచి మనకి టాప్ అనేది స్టార్ట్ అవుతుంది. 100 రూపీస్ నుంచి మనకి టాప్స్, 500కి 3 మెటీరియల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. 100 రూపీస్కి 4 చున్నీస్. మనకి శారీస్ కూడా అయితే జస్ట్ 150 రూపీస్ నుంచి కూడా ఉన్నాయి. మనకి బ్రాసో మోడల్ అయితే మనకి 150 రూపీస్కే ఉన్నాయి శారీస్ అయితే. దీంట్లో బ్లౌజ్ వర్క్ అనేది కూడా వచ్చేసేయడం జరిగింది. శారీస్ అయితే చూడండి, డిజైనర్ వేర్ కూడా మనకి 150 రూపీస్ నుంచి మనకి స్టార్ట్ అవుతున్నాయి. 500కి 3 మెటీరియల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు 5XL top కూడా జస్ట్ 250 రూపీస్కి మనకి 5XL top కూడా అవైలబుల్ ఉంది. 5XLలో సెట్స్ కూడా ఉన్నాయి. యాంకిల్స్ కూడా 500కి 3 యాంకిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు జస్ట్ ఈ వర్క్ టాప్ వచ్చేసి మనకి 250 రూపీస్కి మనకి వర్క్ టాప్ ఇవ్వడం జరుగుతుంది. XL, XXL size, 5XL వరకు మనకి అవైలబుల్ ఉన్నాయి. దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. మనకు వచ్చేసరికి నెక్స్ట్ వైట్ అండ్ వైట్లో కూడా ఉన్నాయి. ఇది వచ్చి సెట్, వర్క్ సెట్ కూడా జస్ట్ 250 రూపీస్ మాత్రమే మనకి పడుతుంది. పండగ ఆఫర్లో జస్ట్ ఎవరు మిస్ అవ్వకండి. 500కి 3 యాంకిల్ లెగ్గింగ్స్ వస్తున్నాయి. మెటీరియల్స్ కూడా మనకి 500కి 3 మెటీరియల్స్, 100 రూపీస్కి వచ్చేసరికి 4 చున్నీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆల్ స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీస్ కూడా మనకి జస్ట్ 350 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. 150 రూపీస్కి బ్రాసో శారీస్ కూడా ఉన్నాయి. ఈ వర్క్ టాప్ అయితే చూడండి, మనకి లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా అంటే చాలా అవైలబుల్ వచ్చేసాయి. ఈ వర్క్ తోటి కూడా మనకి జస్ట్ 350 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. పండగ ఆఫర్ ఎవ్వరు మిస్ అవ్వకండి. దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. ఆన్లైన్ పర్చేస్ కూడా చేయండి. మనకి వల్లి కల ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలనుకుంటూ ఉన్నా. ఇది కూడా మనకి లాంగ్ ఫ్రాక్స్ అయితే మనకి ఫ్రాక్స్లో చాలా వెరైటీ వచ్చేసాయి. పార్టీ వేరు దసరా ధమాకా ఆఫర్ సేల్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇది ఎక్సెల్ సైజు. హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా బాహుబలి హ్యాండ్స్ ఇచ్చేసారు. ఇలా థ్రెడ్స్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా అంటే చాలా సూపర్ క్వాలిటీతో వచ్చేసాయి. పండగ ఆఫర్ ఎవ్వరు మిస్ అవ్వకండి.
ఈ టాప్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ టాప్ కూడా చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్ మీరు శారీ తీసుకుని కుట్టించుకునే దానికి 500 రూపీస్ అవుతుంది. ఇది కూడా మనకి జస్ట్ 280 రూపీస్ మాత్రమే పడుతుంది మనకి ఎక్సెల్ సైజు. చూడండి, చాలా బాగున్నాయి. ఇలాంటివి చాలా ఉన్నాయి. దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. శారీస్ కూడా చాలా ఆఫర్లో ఉన్నాయి. ఈ వర్క్ అయితే చూడండి, new model, new pattern, new variety తోటి అయితే మనకి చాలా అంటే చాలా బాగుంది. ఇది స్మాల్ 12 ఇయర్స్ బేబీస్కి అయితే వచ్చేసింది. మామ్ అండ్ బేబీ సెట్ కూడా వచ్చేసినాయి. చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో కలర్స్ అయితే 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో స్మాల్ సెట్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇవ్వడం జరుగుతుంది. సూపర్ కలెక్షన్. ఆన్లైన్ పర్చేజ్ కూడా చేయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. ఇంకొక సూపర్ మోడల్ అయితే మనకి వైట్లో అసలుకి చాలా అంటే చాలా బాగుంది. ఇది చూడండి, పికాక్ డిజైన్ తోటి చమ్కీ డిజైన్, ఫిర్ కోట్ మోడల్ వచ్చేసరికి సూపర్ అంటే సూపర్గా ఉంది ఇది కలెక్షన్ అయితే. ఇవే కాదండి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి మనకి. దసరా కలెక్షన్స్ ఫుల్ ఆఫర్ సేల్లో అయితే నడుస్తుంది మనకి. దీంట్లోనే మనకి లాంగ్ ఫ్రాక్స్ పార్టీ వేర్ తోటి ఫుల్ కలెక్షన్ ఉంది. ఇది మొత్తం ఫుల్ వర్క్ తోటి ఉంది. Georgette cloth, long frock model, super అంటే సూపర్ క్వాలిటీ తోటి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆల్ సైజెస్ ఎం సైజ్ నుంచి XXL size వరకు మనకి అవైలబుల్ ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్స్ అయితే పార్టీ వేర్ ఫ్రాక్స్ అంతా ఆఫర్ సేల్లో అయితే మనకి ఉంది. మీకోసం అయితే ఇంకొక సూపర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నా. వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.